14 మంది గర్భిణీ స్త్రీలకు బాలింతలకు శ్రీమంతం పౌష్టికాహారం సక్రమంగా అందించాలని సిడిపిఓ మమత అన్నారు. వాసవి భవన్లో అంగన్వాడీ కేంద్రంలో పోషణ మాసం కార్యక్రమానికి మున్సిపల్ చైర్మన్ తిరునగర్ భార్గవ్ నాగలక్ష్మి హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గర్భిణీ స్త్రీలకు బాలింతలకు సరైన పౌష్టికాహారం అందించేందుకు ప్రభుత్వం నిర్వహించే పోషక మాసంలో పోషక అభియాన్ గర్భిణీలకు బాలింతలకు చిరుధాన్యాలు, ఆకుకూరలు, పౌష్టికాహారం అందేలా చూడాలని అన్నారు. తీవ్ర లోపం, అతి తీవ్ర లోపం కింద గుర్తించిన పిల్లలకు తప్పనిసరిగా బాలామృతం ఉదయం సాయంత్రం అందించాలని, గర్భిణీలకు పాలు, గుడ్లు, ఆకుకూరలు, ఐరన్ అందించాలని అన్నారు. గర్భిణీలను మల్దకల్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో కాన్పులు జరగాలని అన్నారు. ఈ కార్యక్రమంలో CPDO Mamata, anganwadi teacher, ward councillor Cheedala Satyaveni Srinivas తదితరులు పాల్గొన్నారు.
వాసవి భవన్లో మన పోషణ మాసంను పురస్కరించుకొని ఇక్కడ 14 మంది గర్భిణీలకి పోషకాహారం పైన అవగాహన మరియు శ్రీమంతాల కార్యక్రమం నిర్వహించడం అనేది జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన మున్సిపల్ చైర్మన్ గారికి మరియు మేడం నాగలక్ష్మి గారికి, ఇక్కడ ఈ కార్యక్రమం నిర్వహించడానికి సహకరించిన సత్యవేణి శ్రీనివాస్ గారికి నా కృతజ్ఞతలు. Thank you. Teachers మీరు కూడా రండమ్మా. టీచర్స్ అందరూ, మన సీతారాంపురం సెక్టర్ టీచర్స్ అందరూ.
కార్యక్రమం అదేవిధంగా పోషకాలపై ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన సిడిపిఓ మమతా గారికి మరియు పద్మ ఐసిడిఎస్ సిబ్బందికి, ముఖ్యంగా 42వ వార్డు కౌన్సిలర్ సత్యవేణి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఈరోజు వాసవి భవన్లో 14 మంది గర్భిణులకి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి వారికి చీర సార పెట్టడం జరిగింది. ఇంకా ఇటువంటి కార్యక్రమాలు రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటున్న ఈ కార్యక్రమాలకి ప్రజాప్రతినిధులుగా మేమందరం కూడా పూర్తి స్థాయిలో సపోర్ట్గా ఉంటామని, అన్ని వార్డులకు కూడా చేసే విధంగా ఐసిడిఎస్ సిడిపిఓ మమతా గారికి మేమంతా పూర్తి స్థాయిలో సహకరించి గర్భిణులకి ఈ అవగాహన కార్యక్రమం కూడా ప్రతి వార్డులో ఏర్పాటు చేస్తామని చెప్పి తెలియజేస్తాం.
ఐసిడిఎస్ మరియు సిడిపిఓ గారి ఆధ్వర్యంలో వాసవి భవన్లో శ్రీమంత కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. చాలా పెద్ద ఎత్తున చేయడం జరిగింది. ఏంటంటే స్త్రీకి మాతృత్వం అనేది ఒక పరిపూర్ణత స్త్రీకి, అందుకనే ఈ కార్యక్రమం వాళ్ళు ఆధ్వర్యంలో శ్రీమంతం ఏర్పాటు చేయడం జరిగింది. 42వ వార్డు కౌన్సిలర్ సత్యవేణి శ్రీనివారి ఆధ్వర్యంలో వాళ్ళు పెద్ద ఎత్తున వాళ్ళకి చీర సార, ఏంటంటే పుట్టింటి శ్రీమంతం అంటే పుట్టింటి వాళ్ళు అత్తింటి వాళ్ళు చీర సారా పెట్టి వాళ్ళని ఆశీర్వదించడం జరుగుతుంది. ఆ భాగంగానే వీళ్ళు అవన్నీ పెట్టి ఆశీర్వదించారు.